ఇప్పుడు మనం ఇంకొక డైలాగ్ తెలుసుకుందాం. కిరాయి కా బారేమే గాడీవాలా ఔర్ ముసాఫిర్. కిరాయి మీద వెళ్ళటం కోసం ఒక బండి, నేను ఆ క్యారెక్టర్ వేస్తాననుకోండి, బండి తోలటం నా క్యారెక్టర్. వాళ్ళెవరు? ముసాఫిర్. ముసాఫిర్ అంటే ప్రయాణికుడు. గాడి నడిపేవాడు ప్రయాణికుడు మధ్య సంభాషణ ఎలా ఉంటుంది? మనం చాలాసార్లు రోడ్డు మీదకి వెళ్తాం, ఏదో ఒక బండి, ట్యాక్సీ అడుగుతాం, ఆటో అడుగుతాం, ఏదో ఒకటి అడుగుతాం కదా. సో కాబట్టి సంభాషణ ఎలా చేసుకోవాలో కొన్ని డైలాగ్స్ ద్వారా నేర్చుకుందాం. ఔర్ 5 రూపాయలు దీజియే అని చెప్పని గాడివాలా అన్నాడు. 5 రూపాయలు ఎక్కువ అండి అని చెప్పి అడిగాడు. ఔర్ అని అడిగాడు. యా క్యా పహలే తుమ్నే 20 రూపాయలు మాంగేతే. ముసాఫిర్ ఏమంటున్నాడు? యా క్యా ఆ పహలే 20 రూపాయలు మాంగే అంటే ముందు నువ్వు 20 రూపాయలు అడిగావు కదా, కోరావు కదా అంటున్నాడు. ఇప్పుడు పెంచుతావేంటి? పహలే ఆప్ నహీ బతాయా థా మే ఆప్కే సాత్ ఇతనా సమయ్ రహనా పడ్నా బోల్కే. అంటే నేనేమంటున్నాను, నాకు మీరు ముందు చెప్పలేదు, ఇంత సమయం నేను మీతో పాటు ఉండాలి అని చెప్పి చెప్పలేదు. మగర్ మైనే సాఫ్ కహాతా ముజే స్టేషన్ తక్ పహుంచనా దేనా హోగా. ఇప్పుడు ఏమంటున్నాడు ఇతను? మగర్ మైనే ఆప్కో సాఫ్ కహాతో దియా, సాఫ్ బతాయితా అని చెప్పి అంటున్నాడు. ముందే నేను మీకు చెప్పాను అని చెప్పి అంటున్నాడు. ఇప్పుడేమన్నాడు? ముజే స్టేషన్ తక్ పౌంచ్ దేనా హోగా, నన్ను స్టేషన్ దాకా దింపాలని ముందే చెప్పా కదా అని అంటున్నాడు. యహీతో మై కెహతా హూ అని అంటున్నాడు గాడివాడు, బండి నడిపేవాడు. నేను చెప్పేది కూడా ఇదేనండి. ఏతో మే కహతా హూ, నేను చెప్పేది కూడా ఇదేనండి. మిత్ర యహ బహుత్ సమయ్ దేరీ హువా సోచియే. ఏమంటున్నాను నేను? మిత్రమా, ఫ్రెండ్, ఇక్కడికే చాలా లేట్ అయిపోయింది, ఆలోచించండి. సోచియే, ఆలోచించండి. మే ఇత్నా సమయ్ ఔర్ కహీ జాతా థా ముజే బహుత్ పైసా మిల్తా థా. మీకోసం సమయం వేస్ట్ చేయకుండా ఇంకో బేరానికి వెళ్ళినడితే, ఇంకో కిరాయికి వెళ్ళుంటే ఎక్కువ డబ్బులు నాకు వచ్చేవి అని చెప్పి నేను అన్నాను. అచ్చా భాయ్ లేలో 5 రూపాయే. బాయ్ అంటే అన్నా, తమ్ముడు. సరే బాయ్, సరే, అచ్చా హై, లేలో 5 రూపాయి, 5 రూపాయలు తీసుకో అన్నాడు. 5 రూపాయలు లేలో అన్నాడు. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ 5 రూపాయలు లేలో అన్నాడు. లీజియే అని చెప్పి అనలేదు. ఎందుకు? నేను ఆటో వాడిని, నాకెవరిస్తారు? గౌరవం ఉండదు కదా. రెస్పెక్ట్ లేకుండా మాట్లాడాడనమాట సింగులర్లో. రెస్పెక్ట్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, మీ ఇష్టం, మీ విజ్ఞానంపై ఆధారపడి.